హాయ్ అండి అందరికీ. ఇవాళ వీడియోలో pav bhaji ఎలా చేయాలో చూద్దాం. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఇంట్లోనే చేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుంది. ఒక కుక్కర్లో ఒక కప్పు బఠానీలు, కొన్ని ఆలు, కొంత క్యారెట్ వేసుకొని, కొన్ని వాటర్ వేసుకొని, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక 4 విజిల్ వచ్చేంత వరకు పక్కన పెట్టేసుకుందాం. ఒక కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేడి చేసుకొని, ఆయిల్ వేడెక్కాక కొంచెం క్యాప్సికమ్ ముక్కలు ఫ్రై చేసుకుందాం. ఒక్కరు పచ్చివాసన పోయేంతవరకు ఫ్రై అయ్యాక ఒక కప్పు టమోటాలు చిన్న చిన్న పీసెస్గా సన్నగా కొంచెం గ్రేవీ టైప్లో ఉండేటట్లు కట్ చేసుకొని మిక్సీకి అయినా పట్టుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. అవి ఒకరు ఫ్రై అయ్యాక ఆల్రెడీ ఉడికించుకున్న బఠానీలు వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. దీంట్లో వాటర్ తగ్గాక ఇట్లా స్మాష్ చేసుకోవాలి మెత్తగా. ఇట్లా మెత్తగా స్మాష్ చేసుకున్నాక కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఆల్రెడీ ఉడికించుకున్న దాంట్లో వాటర్ ఉంటే అవి వేసుకుంటే బాగుంటుంది. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకొని పక్కన పెట్టేసుకొని వేరే కడాయి తీసుకొని బటర్ కొద్దిగా వేసుకోవాలి. ఆ బటర్ వేడెక్కాక వెల్లుల్లి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నవి, అల్లం ముక్కలు, ఇవి రెండు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. 2 మీడియం సైజు ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొంచెం పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నవి, కొంచెం క్యాప్సికమ్ అవి కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అర స్పూను పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని ఒక నిమిషం పాటు కొంచెం ఫ్రై చేసుకుందాం. తర్వాత కొద్దిగా ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసుకుందాం. చాట్ మసాలా ఉంటే ఒక స్పూన్, 1.5 స్పూన్ కానీ వేసుకోవాలి. వేసుకొని ఈ ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేసి కొంచెం సాల్ట్ వేసి ఒక 2 నిమిషాల పాటు పచ్చివాసన పోయేదాకా బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ గ్రేవీ చేసి ఉంచాం కదా, ఆ గ్రేవీని ఈ మసాలాలకు వేసుకొని ఒక 5-6 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయ్యాక కొద్దిగా వాటర్ వేసి ఇంకొక 5 నిమిషాల పాటు ఉడికించేసుకొని కొంచెం కొత్తిమీర వేసి దింపి పక్కన పెట్టుకుందాం.
ఒక ప్యాన్ పెట్టుకొని బటర్ వేసుకోవాలి. అదొకరు వేడెక్కాక ఇందాక గ్రేవీ చేసాం కదా, ఆ గ్రేవీ కొంచెం వేసుకొని ఈ బ్రెడ్ దాంతోపాటు రోస్ట్ చేసుకోవాలి. కొంచెం బాగా రోస్ట్ అయ్యాక
ఇలా రెండు వైపులా రోస్ట్ చేసుకోవాలి.
అంతేనండి, పావు బాజీ రెడీ. ఎలా మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.